భావిస్తున్నాను. చాలామంది ఏమనుకుంటారనంటే Ambedkar కి ఎవరో అవకాశం ఇస్తే రాజ్యాంగం రాసినాడు అనుకుంటారు. నేను అనేది ఏంటంటే రాజ్యాంగ సృష్టికర్తనే Ambedkar. ఇప్పుడు కాదు, నైన్టీన్ నైన్టీన్ నుంచి ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటిసారిగా మనుషులందరికీ సమానమైనటువంటి హక్కు ఉండాలి, ఓటు హక్కు ద్వారానే సమానత్వం అనేది సాధ్యమవుతుంది, ఒక మనిషికి ఒక విలువ ఉండాలంటే ఒకే హక్కు ఉండాలి, ఒకే గౌరవం ఉండాలి, అది ఓటు హక్కు ద్వారానే వస్తుందని చెప్పేసి అప్పుడు వచ్చినటువంటి ఫ్రాంచైజ్ కమిటీకి ఆయన నైన్టీన్ నైన్టీన్లో రిప్రజెంటేషన్ ఇచ్చినాడు. అంటే మనిషికి హక్కు కల్పించడం అనేటువంటిది, దాన్ని రాజ్యాంగబద్ధం చేయాలి అనేటువంటి దాంతో ఆయన చేసినటువంటి యజ్ఞం భారతదేశానికి ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ నైన్లో వచ్చిందో ఫిఫ్టీలో ఆమోదించింది మొదటి రాజ్యాంగం కాదు, అది నాలుగో రాజ్యాంగం. పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇన్ని రాజ్యాంగాల తర్వాత మనం కొత్త రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని రాసుకున్నాం. అంటే బ్రిటిష్ వాళ్ళకి బ్రిటిష్ వాడికి కూడా రాజ్యాంగాన్ని రాసిచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ BR Ambedkar. ఆయన సైమన్ కమిషన్ ముందుకు పోయినా లేదా ఆయన రౌండ్ టేబుల్కి పోయినా ఆయన చేసినటువంటి యజ్ఞమంతా రాజ్యాంగ రచనకు దోహదం చేసేటువంటి పునాది రాళ్లను వేసేటువంటి పనే చేసినాడు. అంటే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పూర్తి కాలం ఆయన దానికి మనుషులకు ఒక విలువను గౌరవాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేసినాడు. అటువంటి విలువ గౌరవం అనేటువంటిది ఓడగొట్టేటువంటి, వాటిని రద్దు చేసేటువంటి, వాటిని హననం చేసేటువంటి దూరంలో జరుగుతుంది. కాబట్టి ఇది బాబాసాహెబ్కి సరైనటువంటి నివాళి నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.